యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది.
నా యందు నిలిచియుండుడి,
నా యందు నిలిచి ఉండుడి,
మీ యందు నేనును నిలిచియుందును
మీ యందు నేనును నిలిచియుందును.
నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే
తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని
నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
మీరును ఫలింపరు.
చాలు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పా. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధంగా మాట్లాడుకుంటూ వచ్చాం. మరి ఈరోజు ఆయన ఎందుకు భూమి మీదకి వచ్చాడు అంటే, మన భాషలో చెప్పాలంటే పుట్టాడో ఆ కారణం ఏమనగా నా యందు నిలిచి ఉండండి అని చెప్పడానికి వచ్చాడు. ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారని కూడా చెబుతా ఉన్నాడు. తీగ, ద్రాక్షవల్లి ఈ రెండిని సూచించి చెప్తా ఉన్నాడు. దేవుడు ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక వస్తువుని తీసుకుని దానికి అనుగుణంగా చెప్పేవాడు. అలాగనే మనందరికీ తెలుసు ద్రాక్షవల్లి అది వరకంటే చూడలేదు, ఇప్పుడు చాలా ఇళ్లలో ఈ పెంచుతూనే ఉన్నారు. అది తీగ. ద్రాక్షవల్లి ఫలించాలి అంటే దానికి తీగ కావాలి. ఆ తీగ ఎప్పుడైతే ఆ ద్రాక్షవల్లి అంటుకట్టుబడి ఉంటుందో అప్పుడు అది ఫలిస్తుంది. ఎప్పుడైతే దానికి వేరుగా ఉంటుందో తీగ, ఖచ్చితంగా అది పనికిరాదు, అంటే వాడిపోద్ది, చచ్చిపోద్ది. ఎవరు తీగ, ఎవరు ద్రాక్షవల్లి అంటే ద్రాక్షవల్లిని నేను అంటున్నాడు దేవుడు, తీగలు మీరు అంటున్నారు. ఐదో వచనం,
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
మీరు.
అది సంగతి. నా యందు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు. ద్రాక్షవల్లిలో తీగ ఉంటేనే అది ఫలిస్తుంది, అంటే ఎదుగుద్ది. ఫలించటం అంటే నేను కొన్ని మాటలు చెప్తా. ఇంతకు దేవుళ్ళో నిలిచి ఉండటం అంటే కొద్ది మాటలు కూడా నేను చెప్తా, చక్కగా వినాలి. ఎందుకు అంటే క్రిస్మస్ ఆయా ప్రార్థన జరగటం మంచిదే, ప్రార్థన జరగటం మంచిదే, కానీ ఇది ఆచారంగానో పండగగానో అస్సలు పోకూడదు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు వచ్చినాడో ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది పక్కన పెట్టి ఎక్కువగా పండగ అనేదానికి ప్రాధాన్యత ఎప్పుడైతే ఇస్తామో మనం ఫలించలేం. ఇప్పుడు జరుగుతుంది అదే.
అట్లా అయితే వద్దు. ఏంటి ఆయన యందు నిలిచి ఉండటం అంటే, నిలిచి ఉన్న వాళ్ళు ఫలిస్తారు, మనందరికీ తెలుసు. ఫలాని నీనివే మహాపురము పట్టణము పాడైపోతుంది, నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి దానికి దుర్గతి కలుగుతుందని చెప్పని యోనాని దేవుడు చెబితే నాకి యోనా చెప్పినప్పుడు బాగానే ఉన్నాడు. ఏదన్నా బాధ ఇబ్బంది ఉన్నా దేవుడికి చెప్పాలి. వాస్తవానికి చెప్పలా. చెప్పకుండా యోనా ఏం చేస్తున్నాడు? ఒకటి మూడులో యోనా గ్రంథం అయితే యెహోవా సన్నిధి నుండి
అయితే యెహోవా సన్నిధి నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని
తార్షీష్ పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి
యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక
ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి, చూసావు అక్కడ ఏమంటున్నాడు? యెహోవా సన్నిధిలో నిలవక ఓరవ ఓడవారితో కూడి
ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
తార్షీషునకు పోవుటకు యెహోవా సన్నిధిలో నిలవ.
నిలువలేక
ఏమంటున్నాడు అక్కడ?
యెహోవా సన్నిధిలో నిలువక
ఇప్పుడు ఇందాక నేను చెప్పిన మాటలో నా యందు ఫలించాలి అంటే ఇప్పుడు యోనా ఏం ఏం చేస్తున్నాడు?
నిలిచి నిలవాలి. నిలిచి
నిలిచి ఉండకుండా పరార్ పారిపోతున్నాడు. దేవునిలో నిలిచి ఉంటే ఆ వ్యక్తి ఫలిస్తాడు. దేవునిలో నిలిచి ఉంటే ఎదుగుతుడు, అభివృద్ధి చెందుతుడు. దేవునిలో నిలిచి ఉండకుండా ఆయన మాటకి దూరంగా ఎప్పుడైతే వెళ్ళిపోతున్నామో అక్కడ జరిగే ప్రతి దానికి మనమే బాధ్యులం. దేవుడి నోట్లోంచి వచ్చే ప్రతి మాట కుటుంబాలకి క్షేమం, ఆరోగ్యానికి క్షేమం, పిల్లలకి క్షేమం, వారి భవిష్యత్తుకు క్షేమం, వారి ఆనందానికి క్షేమం, వారి ఆత్మీయ జీవితానికి క్షేమం. అందుకే నాయందు నిలిచి ఉండండి అంటున్నాడు. మరి చాలామంది కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. ఇప్పుడు ఎవరిలో నిలిచి ఉంటున్నారు వీళ్ళు? ఎవరిలో అంటుకట్టబడి ఉన్నారు వీళ్ళు? ఎవరిలో ఎదగాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు? యోనాకి దేవుడు ఏం చెప్పాడో ఒక మాట చెప్పాడు. ఆ మాట వింటేనేమో దేవునిలో నిలిచి ఉన్నాడు అని అర్థం. అప్పుడు అతను ఫలిస్తాడు. మరి యోనా యెహోవా సన్నిధిలో నిలవక పారిపోతున్నాడంట. ఎందుకు నిలవట్లేదు? ఎందుకు పారిపోతున్నాడు? ఏమిటి, ఏ ఉద్దేశంతో? నిన్ను మంచి చెప్పటానికే కదా వెళ్ళమంటా ఉన్నది, నలుగురిని బ్రతికించటానికే కదా వెళ్ళమంటా ఉన్నది, వాళ్ళు పాడైపోతున్నారు కదా అనే కదా దేవుడు చెప్పి పంపించింది. మరి యోనా పారిపోతున్నాడేంటి? ఈ రోజుల్లో మందిరంలో నిలవక, దేవుని మాటలో నిలవక, జాగ్రత్తగా ఉండక మనం ఎప్పుడైతే పారిపోతున్నామో అక్కడ జరిగే నష్టానికి మనమే కారకులు అవుతాం. ఒకసారి ఆలోచించండి. దేవుడు ప్రతి బిడ్డ క్షేమము కోరే మాట్లాడతాడు, అంతేగాని నష్టం కోరి దేవుడు మాట్లాడడు.
పారిపోయావంటే అర్థం ఏంటి? ఆయన చెప్పింది నీకు ఇష్టం లేదని అర్థం. ఆయన ఒకవైపు వెళ్ళాలంటే నీ మనసు ఇంకొక వైపు ఉందని అర్థం. ఇక ఈ ప్రయాణము, ఈ పరుగు, ఈ పోరాటంలో ఏం సాధించాలి ఒకసారి ఆలోచించండి. ఈ రోజులో చాలామంది స్నేహితులని, పక్క వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని దేవుడి సన్నిధిలో నిలవక ఆయన కూడా వదిలిపెట్టి పారిపోయే రేంజ్కి ఎదుగుతున్నారు. ఇది ఎంతవరకు క్షేమం? ఇది ఎంతవరకు కరెక్ట్? పారిపోయి పారిపోయి నేనేదో సుఖంగా ఉంటా, హ్యాపీగా ఉంటా, సంతోషంగా ఉంటా, ఆనందంగా ఉంటా అని ఆయన అనుకుంటుండవు. తప్పది. దేవుని మాటకి నిలబడితే ఫలిస్తాం, పారిపోతే ఆడేదో సుఖ సంతోషాలు ఉంటాయి అని మనం అనుకుంటే పొరపాటే. ఆయన పారిపోయి ఏమో సుఖం అనుభవించిండో చూడండి రెండు ఐదులో, యోనా గ్రంథం రెండు ఐదు, ప్రాణాంతము వచ్చునంతగా
ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
ఏం చుట్టుకొని ఉన్నాయి?
జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
యోనా కేకలు పెట్టి ప్రార్థన చేస్తున్నాడంట. ఆ ప్రాణాంతము వచ్చునంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నాయి, నేను చచ్చిపోతానేమో, ఆశలు వదిలేసుకున్నా, ఇక బయటికి రాలేనేమో, ఈ మత్స్య కడుపులోనే అయిపోతానని కేకలు పెడుతున్నాడంట. నేను అంటున్నా, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? ఎవరిలో నిలిచి ఉంటామా ఉండమంటే ఎక్కడ నిలిచి ఉన్నాడో? ఎవరిలో ఉంటే నీకు క్షేమం? ఎవరి దగ్గరికి వెళ్ళావు? ఒకసారి ఆలోచించు. యెహోవా సన్నిధిలో నిలిచి ఉంటే నీకు ఆ గతి పట్టేది కాదు. పారిపోయావు. పారిపోయి నువ్వేం అనుభవించావంటే కేకలు పెడుతున్నాడు, నేను అయిపోతానేమో, నేను అయిపోతానేమో, నేను చచ్చిపోతానేమో, బయటికి రాలేనేమో, నేనేం చేయాలి, నా పరిస్థితి ఏంది? ఆత్మీయ జీవితంలో ప్రతి బిడ్డ నేర్చుకోవాల్సింది ఇదే. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవునిలో నువ్వు ఉన్నావు అంటే ఆయన కాదని ఇంకేది చేయటానికి ఇష్టపడవు. ఎవ్వరు చెప్పినా దేవుడు మాటకి నువ్వు ఎక్కువ ప్రాధాన్యతను, ఇంపార్టెంట్ ఇస్తావు. అదే మెయిన్ ఇంపార్టెంట్. ఇక ఎవరు వచ్చి చెప్పినా, డబ్బాసి చూపించినా, ఇతరుల ఆశ చూపించినా, స్నేహితులు పిలిచినా, పక్కవారు పిలిచినా, సొంత వాళ్ళు పిలిచినా దేవుని మాటకి జవదాటవు, ఖచ్చితంగా ఆయనలోనే ఉంటావు. కానీ ఎప్పుడైతే దేవునికి కాక సొంత పెత్తనాలకి నిర్ణయం తీసుకుని ఆయనలో నిలిచి ఉండకుండా పక్కకి వెళ్ళిపోతామో అక్కడ జరిగే పరిస్థితులను బట్టి లేఖనం మనతో మాట్లాడుతూ ఉన్నదే. యోనా నాలో నిలిచి ఉండాలా, నా మాటలో నిలిచి ఉండాలా, పక్కకి వెళ్ళిపోయాడు, కేకలు పెడుతున్నాడు. ఇప్పుడు యోనా పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. నువ్వు ఎక్కడికి బొమ్మన్నా నేను బొమ్మన్నా, నువ్వు ఎక్కడికి పోయావో ఎప్పేకి పోతున్నావు. ఇప్పుడు ఎప్పే వాళ్ళు వచ్చి రక్షించమను, ఇప్పుడు ఎప్పే వాళ్ళు వచ్చి కాపాడమను, ఇప్పుడు నీకు చెప్పుడు మాటలు చెప్పి నిన్ను దేవుడి సన్నిధికి దూరం చేసే వాళ్ళని రక్షించమను, వచ్చి నీ బాధను పోగొట్టమను, నీ వేదన తొలగించమను, దానికి రారు. పుర్లు పెట్టడానికైతే చాలా పెడతారు, పడగొట్టడానికైతే చాలా నిర్ణయాలు తీసుకుంటారు.
యోనా యొప్పే అంత ఇష్టమైపోయావు కదా, మరి రక్షించమను యొప్పేని అంటే యొప్పే ఎందుకు రక్షిస్తుంది? యొప్పే నిన్ను ఆకర్షించింది కదా, నాలో నిలవకుండా అదే ఇష్టమని వెళ్ళావు కదా, ఇప్పుడు వచ్చి రక్షించమను. చివరికి గతి దేవుడే. చివరికి దేవుడే చేయూతనియ్యాలి, దేవుడే రక్షించాలి. లేకపోతే పరిస్థితులు అట్లయితే నేను ముందే చెప్తున్నా. ఈరోజు ఇంట్లో ఉన్న బిడ్డలకి దేవుని వాక్యం అలవాటు చెయ్యకపోతే వాళ్ళు ఫస్ట్ తీసుకునే నిర్ణయం దేవుడికి దూరంగా పారిపోతారు. అయితే అదే నిర్ణయం. ఎవరైతే ప్రతిరోజు దేవుడితో గడపటం లేదో ఆయనలో లేరు అని అర్థం. ఎక్కడున్నారో పారిపోతున్నారో. ఏం చూసి పారిపోతున్నారు? ఎప్పేం చూసి యోనా పారిపోయినట్టుగా ఇంకా వేరే దాన్ని చూసి పారిపోతున్నారు, దాన్నే ఇష్టమని పోతున్నారు. ఇప్పుడు గాయపడ్డాడు యోనా. మరి రక్షించాలిగా, కాపాడాలిగా, కాపాడట్లా, కేకలు పెడుతున్నాడు. నన్ను క్షమించో అన్నప్పుడు గతి. మొదటిగా ఆలోచించండి, నాలో నిలిచి ఉండు నువ్వు ఫలిస్తావు అన్నాడు. నిలవలా పారిపోయి ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తే, నన్ను సిలువ వేస్తారయ్యా, మీరందరూ నన్ను వదిలిపెట్టి పారిపోతారు అన్నాడు. కాదు ప్రభువా, అమ్మతోడు నాన్నతోడు మా అమ్మాయి తోడు మా నా ప్రాణం తోడు అని వంద ఒట్లు వేసారు. ఎవరు గనక నిన్ను వదిలిపెట్టినా నేను వదిలిపెట్టనని పేతురు ఇంకాస్త ముందడుగు వేసి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఓహో సరే తర్వాత చూద్దాంలే అన్నాడు. ఆయన పట్టుకునే సమయానికి యోహాను సువార్త పద్దెనిమిది పద్దెనిమిది సారీ సారీ మార్కు సువార్త పద్నాలుగు యాభై యాభై అప్పుడు వారందరూ
అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయిరి పారిపోయిరి.
ఆయన విడిచి ఎక్కడి నుంచి పారిపోతున్నారు? ఆయన సన్నిధి, ఆయనలో లేరు. ఇప్పుడు కష్టం వచ్చిందని చలో జా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వెళ్ళిపోతున్నా అంటే అర్థమైంది, వెళ్ళే కాడ సుఖం ఉంటుందనేగా, వెళ్ళే కాడ బాగుంటుందనే కదా, వెళ్ళే కాడ హ్యాపీగా ఉంటాననే కదా, ప్రమాదాలు తప్పించుకుంటాననే కదా. వెళ్ళారు, సరే బాగానే ఉంది. వెళ్ళి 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 ఎక్కడ కూర్చున్నాడంట ఈ పేతురు గారు? చూడండి యోహాను సువార్త పద్దెనిమిది పద్దెనిమిది యోహాను సువార్త పద్దెనిమిది పద్దెనిమిది.
ఒక అధికారి ఆయనను చూచి అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రౌతులను మంట మంట వేసి చలికాచుకొనుచు నిలుచుండగా
ఒక అధికారి ఆయన చూచి అప్పుడు చలివేయుచున్నందున బంట్రోతులను అంటే చలిమంట వేసి చలి కాచుకొనుచు నిలుచుండగా పేతురును
పేతురును వారితో నిలువబడి కాచుకొనుచుండెను.
ఎవరితో నిలబడ్డాడో? బంట్రౌతుతో. ఎవరు వీళ్ళు బంట్రౌతులు? ఎవరు? స్వయంగా యేసుక్రీస్తు వారిని పట్టుకున్న వాళ్ళు వీళ్ళు. యేసుక్రీస్తు వారిని అపహాస్యం చేసేవాళ్ళు వీరు. యేసుని నమ్మనోళ్ళు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు చలిగాసుకుంటుంటే దేవుడి దగ్గర ఉండి సువార్త ప్రకటించి పరిశుద్ధంగా ఉండవలసిన వ్యక్తి ఆయన సన్నిధిలోంచి పారిపోయి నిలవకుండా వాళ్ళ దగ్గరకు పోయి చలి కాసుకుంటున్నంట. వాళ్ళ దగ్గర పోయి నిలబడి ఆహా అబ్బా నా ప్రాణానికి అసలు ఎంత సంతోషంగా ఉందని. నువ్వు ఎవరితో ఉన్నావు నాయనా? నువ్వు ఎవరి దగ్గర చలి కాచుకుంటున్నావు? ఎవరితో కూర్చుంటున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? వాళ్ళు అసలు యేసుని అంగీకరించిన బ్యాచ్ వాళ్ళతో తిరుగుతూ, వాళ్ళతో కూర్చుంటూ, వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళతో ముచ్చట్లు పెడతావు. ఏమిటిది? నువ్వు ఎక్కడుండాలి? కీర్తనల గ్రంథం ఒకటి, కీర్తనల గ్రంథం ఒకటి ఒకటి రెండు చదవండి.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక,
పాపుల మార్గమున నిలువ, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక
అపహాసకులు కూర్చుండ చోటన.
కూర్చుండక
పేతురు గారు యేసుక్రీస్తు వారిని అపహాసం చేసిన సైనికులు వాళ్ళు, ఆ బ్యాచ్ అది. ఆ ఇప్పుడు దిగు చూద్దాం, నిన్ను నువ్వే రక్షించుకోలేవు. ఆయన పిడిగుద్దులు గుద్ది, ఆయన మొఖాన ఉమ్ము ఊసి, ఆయన కొరడాలతో కొట్టిన బ్యాచ్ అది. ఆ బ్యాచ్తో కూర్చొని చలి కాసుకుంటుంటావు. నువ్వు దేవుడి సన్నిధిలో నిలవాల్సినోడివి అక్కడికి పోయి వాళ్ళతో సహవాసం అయ్యి వాళ్ళేదో వేసిన సలిమంటావు, నువ్వు సేద తీర్చుకోవటం ఏంటి? వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ పద్ధతులు నీకు తెలియదా? సరే ఆలోచించు. దేవుళ్ళో ఒక వ్యక్తి నిలిచి ఉన్నాడంటే కాస్త మంచి చెట్లు ఎరుగుంటాడు. దేవుడేమో అపహాసకులు నాయన వాళ్ళ దగ్గర కూర్చోవద్దు అంటాడు. ఈ పేతురు గారికి అన్నీ తెలుసు, మెదలకుండా ఆడ కూర్చున్నాడు. అంటే దేవుళ్ళో నిలవకుండా యోనా పోయి ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. దేవుడి దగ్గర నిలవకుండా ఆయన సన్నిధిలో ఉండకుండా పారిపోయిన ఈ పేతురు గారు ఏమో అపహాసకుల దగ్గర కూర్చున్నాడు. ఒక చిన్న అమ్మాయి చూసింది. చిన్న అమ్మాయి అంటే చిన్న అమ్మాయి కాదులే, సైనికురాలు. ఇతను కూడా యేసుక్రీస్తు వారు పక్కన ఉన్నట్టు నాకు ఆ ఐడియా వస్తుంది, ఆలోచన అదే పోలేక అంటుండు. అంటే ఆయన అంటాడు, అమ్మాయి పేతురు గారు ఆ మనుష్యుడిని నేను ఎరగను, అసలు ఆయన నాకు తెలియనే తెలియదని మళ్ళా ఈడ ఒట్లు పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. అంటే దేవుణ్ణి కాదని పోతే ఎక్కడ కూర్చుండు? అపహాసకుల దగ్గర కూర్చుండు. ఏం మాట్లాడుతుండు? అబద్ధం. మనం కూడా అంతే, దేవునికి దూరంగా వెళితేనేమో ఇట్టుంటుంది క్యారెక్టర్. దేవునిలో ఉంటే అబద్ధమునకు దూరంగా ఉండమన్నాడు కాబట్టి దేవుడు అది ఆడనీయడం. మీకు సంగతి తెలుసా? అబద్ధికులు దేవుని రాజ్యమునకు వారసులు కాదు. మరి ఈ రోజుల్లో జరిగేది మొత్తం అబద్ధమేగా. ఈ రోజుల్లో అబద్ధాన్నే కదా ఎక్కువ ప్రేమించేది, దాన్నేగా చూసేది, దాన్నేగా నవ్వేది.
దేవుళ్ళో నిలిచి ఉంటే పేతురు నీకు గతి పట్టేది కాదుగా. దేవుళ్ళో నిలిచి ఉంటే పేతురు నువ్వు ఇలా ముమ్మారు అబద్ధం ఆడేవాడివి కాదుగా. అంతేకాదు, చివరికి లైఫ్ ఏడదాకా తెచ్చుకున్నాడు అనుకున్నాం, తల పోయిచు ఏడిచాడంట. చూడండి అక్కడ చూడండి, మార్కు సువార్త పద్నాలుగు డెబ్బై రెండు.
పద్నాలుగు డెబ్బై వెంటనే రెండవ మారు కోడి కూసెను గనుక
వెంటనే వెంటనే రెండో మారు కోడి కూసిన గనక, కోడి
కోడి రెండు మారులు కూయక మునుపు
రెండు మార్లు కుయ్యక మునుపు
నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకొని తలపోయుచు ఏడ్చెను.
ఆ యేసు తనతో చెప్పిన మాట అప్పుడు జ్ఞాపకం తెచ్చుకొని, అబ్బా తల పోయిచ్చు అంటే ఇంక అయిపోయే రేంజ్ అనమాట ఇక అది. ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం, ఎందుకు ఈ పరిస్థితి? అందుకనే దేవుని బిడ్డలు దేవుళ్ళలోనే ఉండాలి. మా చేపలు నీళ్ళలోనే ఉండాలి, బయటకు వస్తే బతకవు. వృక్షాలు భూమిలోనే ఏరు తని లెగవాలి పైకి, లేకపోతే భూమికి దూరంగా ఉంటే చచ్చిపోతాయి. మనిషి దేవునిలో ఉండాలి ఎప్పుడు. అప్పుడే అతని ఆత్మక క్షేమం, అతని జీవితానికి క్షేమం. యోనా పారిపోయి సాధించింది లేదు, పేతురు పారిపోయి సాధించింది లేదు, మొత్తం ప్రాణం మీదకు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆలోచించు. అందుకే యేసు క్రీస్తు వారు అంటున్నాడు, ఈ భూమి మీద సమస్త శరీరులు చెడిపోయి నాకు దూరంగా ఉండి ప్రాణం మీదకు తెచ్చుకున్నారు గనక నా దగ్గరకు రండి, నాలోనికి రండి, ఫలిస్తారు అన్నాడు. ఫలించాలని ఆశ ఉన్నదా? నీలో ఉన్న చెడుని తొలగించుకోవాలని ఆశ ఉన్నదా? అయితే నువ్వు అవన్నీ మానుకొని నాలో నిలిచి ఉండు, నాలోనికి రా, నా దగ్గర ఉండో, అప్పుడు నేను సంతోషిస్తా, నువ్వు ఫలిస్తావు అని దేవుడు చెబుతున్నాడు. అందుకే ఆయన ఈ భూమి మీదకి వచ్చింది. ఆయన భూమి మీదకి వచ్చిన కారణాలు చాలా ఉన్నాయి. అదొక కారణం, నాలో నిలిచి ఉండయ బిడ్డ అంటాడు. నిలిచి ఉండటం అంటే వారానికి నాలుగు వారాలు, అమ్మా సారీ నెలకి నాలుగు వారాలు, రెండు వారాలు ఏమో ఆయనలో నిలిచి ఉండి రెండు వారాలు లోకంలో నిలిచి ఉంటే అది కాదు నిలవటం అంటే. వీళ్ళు కూడా అలాగనే నిలిచారు. మన ఇష్టం వచ్చినప్పుడు భక్తి చేసి కష్టం వచ్చినప్పుడు పోయేది కాదు ఆ భక్తి అంటే. యేసుక్రీస్తు వారు తిరిగి అమ్మడ తిరిగినప్పుడు పేతురుకు బాగానే ఉంది, ఆ తర్వాత నిలవలు ఆ కష్టం వచ్చింది పోయాడు. ఆ తర్వాత యోనా కూడా కొంతకాలం బాగానే ప్రవచనాలు చెప్పాడు, ఆ తర్వాత మరలా వేరే సైడ్ పారిపోతున్నాడు. కనుక పారిపోయే భక్తి దయచేసి చేయొద్దు, నిలబడాలి అంటున్నాడు దేవుడు. అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.